ట్రాఫిక్ మధ్యలో దారి తీసుకుంటూ పరుగెడుతున్నాడు ఒక మనిషి. అతని చేతిలో గడియారం వైపు మళ్ళీ మళ్ళీ చూస్తున్నాడు. తనలో తానే అనుకుంటాడు, ఇంకా ఐదు నిమిషాలే మిగిలాయి. బిల్డింగ్ గేటు దాటుకుని లోపలికి వెళ్తాడు. తడబడిన వేళ్లతో లిఫ్ట్ బటన్ నొక్కి పన్నెండవ ఫ్లోర్ ఎంచుకుంటాడు. లిఫ్ట్ పైకి వెడుతున్న కొద్దీ అతని గుండె కూడా వేగంగా కొట్టుకుంటుంది. ఒక్కసారిగా లైట్లు మిలుక్కుమని లిఫ్ట్ ఆగిపోతుంది. అతని ఊపిరి టిక్ టిక్ శబ్దంతో సమంగా కదులుతుంది. బ్యాగ్ తెరిచి చూస్తాడు. లోపల ఒక కవర్ ఉంది. దానిపై రాసి ఉంది, సాయంత్రం ఆరు గంటలకు మాత్రమే తెరవాలి అని. అతని గడియారంలో చూపు ఐదు నిమిషాలు యాభై తొమ్మిది సెకండ్లు. చేతులు కొంచెం వణికినా కవర్ను నెమ్మదిగా తెరిచాడు. లోపల ఒక ఫోటో, అదే లిఫ్ట్లో నిలబడి ఉన్న అతని చిత్రం. కింద టైం స్టాంప్ చూస్తే ఆరు గంటల ఒక నిమిషం సాయంత్రం. ఫోటోలోని అతని చూపుల్లో ఒక వింత భయం, ఏదో జరగబోతోందని చెప్పే నిశ్శబ్దం. గడియారం ముళ్ళు ఆరుకి చేరుకుంది. లిఫ్ట్ తలుపులు నెమ్మదిగా తెరుచుకున్నాయి. కానీ అతను మాత్రం అక్కడ లేడు. అక్కడ మిగిలింది ఒక ఖాళీ బ్యాగ్, ఇంకా ఆ టిక్ టిక్ శబ్దం మాత్రమే. ఇంకా మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి.